హాయ్ అండి, ఈరోజు పిల్లలు టిఫిన్లోకి ఇంకా లంచ్లోకి ఏం వంట చేస్తాననేది ఈ వీడియో తీస్తున్నాను, చూసేసేయండి. నాకు చాలా పెద్ద హెయిర్ ఉండేది, నేను హెయిర్ పట్టించుకోవడం వల్ల హెయిర్ అంతా ఊడిపోయింది అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత, మణికొండ వచ్చిన తర్వాత మొత్తం ఊడిపోయింది. నీళ్లు పడకో ఏమో, ఇంకా హెయిర్ అయితే మంచిగా రావాలనేసి ఆయిల్ అయితే రెడీ చేసి, ఆయిల్ మంచిగా తయారవ్వడానికి చాలా ఇంగ్రీడియంట్స్ అయితే వాడి దానికి ఆయిల్ అయితే రెడీ చేశాను అనమాట.
ఆయిల్
ఆయిల్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. మీకు కావాలంటే కమెంట్ చేయండి. ఈ వీడియో అనేది తీసుకున్నాను, పెడతాను.
ఈ రోజు
పిల్లలకి ఇంకా బ్రేక్ఫాస్ట్గా వచ్చేసి కొమ్ము శనగలు, ఇంకా పెసలు, బ్రౌన్ రైస్, ఇంకా మినపప్పు వేసి పెసరట్లాగా వేసాను. దానికి కాంబినేషన్ వచ్చేసి ఒట్టి కొబ్బరి చట్నీ చేశాను. దాంట్లో కొంచెం పొట్నాలు వేసేసి ఎండుమిర్చితో చేశాను ఈరోజు చట్నీ. ఈ మధ్య అందరం వెయిట్ లాస్ అవ్వాలనేసి కొంచెం బ్రౌన్ రైస్ తింటున్నాం అనమాట. నేను అసలు రైస్ అనేది ముట్టుకోవట్లేదు, తినట్లేదు. ముట్టుకోవట్లేదు అంటే మళ్ళీ వండేటప్పుడు ముట్టుకోవట్లేదా అంటారు. మా పెద్ద పాపకు వచ్చేసి ఒక 2 దోశలు కట్టేసాను. ఇంకా మా చిన్న పాపకు వచ్చేసి బ్రౌన్ రైస్ ఎగ్ బుర్జీ అయితే చేసి దాని బాక్స్కి అయితే కట్టేసి, చిన్న పాపకు ఒక దోశ వేసి ఇచ్చేస్తే తినేసి వెళ్ళిపోయింది.
ఇంకా మా
వాళ్ళు వెళ్ళిన తర్వాత ఎంత పని ఉందనేది నెక్స్ట్ వీడియో పెడతాను.